నువ్వు చేస్తే నీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అలాగే ఎటువంటి పనులు చేయకూడదు అంటే నువ్వు కోటీశ్వరులు అయ్యే ముందు నీకు ఎలాంటి సంకేతాలు, సూచనలు నీకు కనిపిస్తాయి అని కూడా నీకు చెప్తాను. నిజంగా నీకు ఇలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయా అనేది కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఈ మూడు పనుల్లో నువ్వు ఆ పనులు ఏమైనా చేసావా? అవి కూడా ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో. ఒకవేళ చేస్తుంటే ఖచ్చితంగా నువ్వు సరిదిద్దుకొని తీరాల్సిందే. ఇక ఒక పని మీద మనసు నిమగ్నం చేసావు అంటే ఆహారము, నిద్రపైన శ్రద్ధ అసలు చూపకపోవటం వలన నీ ఆరోగ్యం క్రమక్రమంగా కూడాను క్షీణించే అవకాశం అనేది ఉంటుంది. పని మీద ఎంత శ్రద్ధ ఉన్నప్పటికీ ఆహారం, నిద్ర మీద కూడా శ్రద్ధ ఉండాలి. సరైన సమయంలో అన్నీ తీసుకుంటేనే కదా నువ్వు ఏ పనైనా చేయగలవు. కానీ ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా ఇతరుల మాటలన్నీ అస్సలు లక్ష్య పెట్టకు. వయసులో నువ్వు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటావు. అందరి మాటలు శ్రద్ధగా వింటావు. కానీ నువ్వు అనుకున్న పనినే నువ్వు చేస్తావు. స్నేహితులు కానీ బంధువులు కానీ అదుపులో నిన్ను ఉంచాలని చేసిన ఒక పెద్ద అదుపులో నువ్వు ఉండవు. అయితే ఒక పెద్ద కూతురు విషయంలో తప్ప తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారిగా ఉంటావు. అంటే కుటుంబ ప్రతిష్టను కాపాడటానికి ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటావు. ఇక ఒక నడి వయసు వచ్చిన తర్వాత నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవితాన్ని నువ్వు చూస్తావు. అత్యున్నత స్థాయికి నువ్వు చేరుతావు. మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంది. మంచి డబ్బును కూడా సంపాదించి స్వగృహం నిర్మించుకోవటం కూడా జరుగుతుంది. అయితే ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తావు. ఇక నీకు వ్యాపారం అది ఉంటే బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా నీకు మద్దతు అండా కూడా ఉంటుంది. ఇక అయితే ఏది చేసినా దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటావు. నువ్వు ఏది చేయాలి అనుకుంటావో ఆ విషయంలో ముందుంటావు. అనుకున్నది సాధించే నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటావు. ఇది ఒక్కటి మెచ్చుకోదగిన విషయం. ఇప్పుడు ఈ పట్టుదల ఉంటే ఆ మనిషి ఎదుగుతారు. పెద్దల ఆస్తులు సంక్రమించటం వల్ల ఆర్థికంగా దృఢంగానే ఉంటావు. అయితే నీ చేతిలో డబ్బు మాత్రం అస్సలు నిలవదు. ఆస్తిపాస్తులు ఉన్నాయన్న మాటే కానీ డబ్బు మాత్రం నిలవదు. డబ్బు మంచి నీళ్లలాగే వెనక ముందు చూడకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటావు. అదొక్కటి నీ దగ్గర ఉన్న చెడుగుణం బిడ్డ, దుర్లక్షణం. ఎప్పుడైతే డబ్బును మంచి నీళ్ళల్లో ఖర్చు పెడతావో అప్పుడు సాక్షాత్తు కూడా శ్రీ మహాలక్ష్మిని, ధనలక్ష్మిని అవమానించినట్లు. అమ్మ నీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చినప్పుడు నీకు ఎంత కావాలో, ఎంతవరకు ఖర్చు పెట్టాలి అన్నది